సో మనమైతే ఇప్పుడు అమ్మఒడి వాలంటీర్ ఆర్గనైజేషన్ దగ్గర అయితే ఉన్నాము. డైలీ ఏం పెడతారు ఫుడ్?
డైలీ పెట్టేటి.
ఈ రోజు ఏం పెట్టినారు నీకు ఫుడ్ లంచ్ టైంలో?
ఇడ్లీ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇడ్లీ ఇడ్లీ.
లంచ్ టైంలో పాపం టెన్షన్ పడుతున్నాడు. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడు ఇంటర్ వరకు ఇక్కడే ఉన్నాం. దాదాపు ఎన్ని 12 ఇయర్స్ అవుతుందా? 12 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాం. నీకే అంటే నాకు ఏం అడగాలో అర్థం కావట్లేదు. అమ్మ నాన్న ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? నీ పేరేంటమ్మా?
ఇమానియల్.
ఇమానియల్. అంటే నువ్వే వచ్చావా, మీ మమ్మీ వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చారు అక్కడికి?
బాబాయ్ తీసుకొచ్చి.
మీ బాబాయ్ తీసుకొచ్చిండా? ఎందుకు మమ్మీ డాడీ తెలియదా? ఏ అంటే నీకు ఊహ వచ్చిన కాంచి తెలీదా? ఎప్పటి నుంచి నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చినావు నువ్వు?
2022.
22 అప్పటి నుంచి తెలీదా? ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
11.
11. అంటే నీకు మమ్మీ డాడీ గుర్తు రావట్లేదా?
చిన్న రైస్ ఇస్తున్నాను madam. So everybody eyes close. Ready? Let's start prayer.
కూడా కిందనేనా క్యారియర్? ఫ్యాన్లు మొత్తానికి తిరుగుతలేవరా? స్టార్ట్ కో, చల్ చల్.
నమస్తే, నేను మీ Rani. Welcome to Rastha TV entertainments. So మనమైతే ఇప్పుడు అమ్మఒడి వాలంటీర్ ఆర్గనైజేషన్ దగ్గర అయితే ఉన్నాము. సో మోహన్ గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
చెప్పండి సార్, మీకు అంటే ఎప్పటి నుంచి ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలని అనిపించింది?
యాక్చువల్లీ అమ్మఒడి వాలంటీర్ ఆర్గనైజేషన్ అన్నది 2012లో స్టార్ట్ చేశాము. సో 7 చిల్డ్రన్ స్టార్ట్ చేసిన ఫౌండేషన్ ప్రజెంట్ 85 చిల్డ్రన్స్ ఉన్నారు. సో వీళ్ళంతా కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన పిల్లలంతా కూడా వీళ్ళు.
అంటే ఎవరైనా తీసుకురావడం జరిగిందా, లేకపోతే ఆ పిల్లలు ఎలా వచ్చినారు?
లేదండి, పిల్లల్ని మనము రోడ్డు పైన వాళ్ళని చాలామందికి ఏంటంటే రోడ్ సైడ్ కిడ్స్ని మనం డైరెక్ట్గా ఫౌండేషన్ తీసుకోవడానికి రైట్స్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సిడబ్ల్యూసి అనే డిపార్ట్మెంట్ ఉంటుంది, చిల్డ్రన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఓకే.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఆర్డర్ కాపీ తీసుకొచ్చి మన ఫౌండేషన్లో పెట్టుకోవాలి.
ఓకే. స్టార్టింగ్ ఎంతమందితో స్టార్ట్ చేశారు?
7 నెంబర్స్ అండి.
7 మెంబర్స్లో. ఇప్పుడు వచ్చేసి టోటల్ 85.
7 నెంబర్స్, 85 నెంబర్స్ ఉన్నారు.
అంటే మొత్తం 85 మెంబర్స్ ఒక దగ్గరే ఉంటారా సార్?
85 ఉన్నారు. లేదండి, 2 బ్రాంచెస్ ఉన్నాయి మాకు.
ఓకే.
ఒకటి వచ్చేసి బోడుప్పల్లో ఉంది, ఒకటి ఎల్బీ నగర్ బడంపేటలో ఉంది.
ఓకే.
సో ఇక్కడ బోడుప్పల్లో వచ్చేసి 45 నెంబర్స్ ఉన్నారు, ఎల్బీ నగర్లో వచ్చేసి 40 నెంబర్స్ ఉన్నారు.
అంటే ఎంత ఏజ్ నుంచి స్టార్ట్ చేస్తారు సార్ పిల్లల ఏజ్?
అంటే గవర్నమెంట్ రూల్స్ వేస్ చూస్తే కనుక స్టార్టింగ్ 7 ఇయర్స్ ఉన్న పిల్లల్ని తీసుకోవాలి సిసిఐలో.
ఓకే.
అంటే 7 to 18 years వరకు. సో అంత ఏజ్ గ్రూప్ పిల్లల్ని మాత్రం మన హోమ్లో పెట్టి చూసుకోవాలి. అది గవర్నమెంట్ రూల్స్ ఫేజ్గా మనం నడపాలి అన్నట్టు.
ఓకే. అంటే లాస్ట్ ఎంతవరకు వాళ్ళు ఎంతవరకు చదువుకుంటా అంటే అంతవరకు చదివిపిస్తున్నారా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము ఏజ్ అంటే ఎంత చదువుకోవాలన్నది మన కాన్సెప్ట్ కాదు. సో వాడిని ఎంత చదువుతాం చదివించి వాని డ్రీమ్ ఫుల్ఫిల్ చేసి వాడి ఒక స్థాయికి వెళ్ళేంత వరకు మనం బ్యాక్ సపోర్ట్ చేయాలి. సో ఆ కాన్సెప్ట్తోనే నేను అమ్మఒడి అని పెట్టి స్టార్టింగ్లో ఇంట్రెస్ట్గా ఈ ఫీల్డ్కి వచ్చాను నేను.
అంటే ఇప్పుడు వాళ్ళు చదువుకోవడానికైనా అండ్ ఫుడ్కైనా దేనికైనా అమౌంట్ కదా ఫస్ట్ అయితే.
అవును.
సో అది మీకు ఎట్లా ఫౌండేషన్స్ వల్ల ఎలా వస్తుందంటారు?
అంటే ఒకటే అండి, స్టార్టింగ్లో అమ్మ ఒడి అని స్టార్ట్ చేసినప్పుడు అంటే సీరియస్ చెప్పాలంటే నాకు ఈ ఎన్జిఓ మీనింగ్ కూడా నాకు తెలియదు. అంటే ఫౌండేషన్ ఎలా రన్ చేయాలి, సో పిల్లల్ని ఎలా చూసుకోవాలి, సో ఎలా వాళ్ళకి బ్యాక్ సపోర్ట్గా ఉండి చేయాలని కూడా నాకు ఐడియా లేదు. మా ఫాదర్ మోటివేషన్ త్రూ నేను ఈ ఫీల్డ్కి వచ్చాను నేను. సో మమ్మీ డాడీ మాది యాక్చువల్లీ మా ప్రాపర్ వచ్చి బెల్లంపల్లి. సో ఆదిలాబాద్ డిస్టిక్ బెల్లంపల్లి, ఇప్పుడు మంచిర్యాల డిస్టిక్ దగ్గరలో సోమగూడెం మాది. సో అక్కడ వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో ఏ టైప్ ఆఫ్ ఫెస్టివల్స్ ఉన్నా కూడా ఇంట్లో మా ఫాదర్ కానీ మదర్ కానీ చేసేవాళ్ళు కాదు. అంటే బయట సైడ్కి వెళ్ళి చేసేవాళ్ళు. అప్పుడు రాయి తీసుకొని మా డాడీని కొట్టేయాలన్నంత కోపం వచ్చేది నాకు. ఎందుకంటే చిన్న నేను, నాకు అంత మెచ్యూరిటీ లేదు కాబట్టి నా బర్త్డేకి నా ఇంట్లో నా ఫ్రెండ్స్ అందరినీ రిలేటివ్ పిలిచి గ్రాండ్గా చేస్తే I'm very happy.
అంటే మీకు ఎప్పటి నుంచి అనిపించింది ఇట్లా పిల్లల్ని తీసుకొచ్చి ఇలా ఫౌండేషన్ పెట్టాలి?
అంటే అదే చెప్తున్నా అండి. అంటే ఇది దాని నుంచి దీంట్లోకి ఎందుకు ఇంత మోటివేషన్ లాగా వచ్చాను అంటే, సో మా డాడీ ఏంటంటే ఇలా ఇది చేస్తున్నప్పుడు నాకు అప్పుడు మెచ్యూరిటీ లేదు కాబట్టి మా డాడీకి పిచ్చి లేచింది ఏంది, ఇంట్లో చేయకుండా అవుట్ సైడ్కి ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అలా అనుకున్నా నేను. బట్ మా ఫాదర్ ఇప్పుడు లేడు, చనిపోయాడు. సో చనిపోయిన తర్వాత నేను పెద్దగా అయిన తర్వాత బేసిక్గా నాకు ఆ పెద్ద సర్వీస్లో పెద్ద ఇంట్రెస్ట్ నాకు లేదు. కానీ మా బేసిక్గా I'm the dancer నేను.
Okay.
So reality షోస్లో కానీ మన టీవీ షోస్లో కానీ ప్రతి దాంట్లో ఆల్మోస్ట్ 12 ఇయర్స్గా నేను రన్ చేస్తున్నా. అంటే అందులో ఫీల్డ్లో ఉన్నా నేను.
Okay.
Cut చేస్తే దాంట్లో నా ఫ్రెండ్ సర్కిల్ ఒక 20 మెంబర్స్ ఉంటారు. ఆ 20 మెంబర్స్ కూడా ఎవరికి ఫాదర్స్ లేరు. ఈ 20 మెంబర్స్కి ఎవరు కూడా ఫాదర్స్ లేరు, ఓన్లీ మదర్స్ ఉన్నారు. సో వాళ్ళంతా ఏంటంటే నాకన్నా ముందే సర్వీస్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఎక్కడైతే బయట చదువుకునే అంటే ఆర్మీకి వెళ్ళి అక్కడ చదువుకోవాలని ఇంట్రెస్ట్, అంటే I mean అక్కడికి వెళ్ళే దాంట్లో వెళ్ళేదానికి ఏదైతే బడ్జెట్ రిక్వైర్మెంట్ ఉంటుందో అలాంటి వాళ్ళకి మా ఫ్రెండ్స్ బ్యాక్ సపోర్ట్ చేయడం, లేదంటే ఫౌండేషన్కి వెళ్ళి సపోర్ట్ చేయడము, ఎవరికైనా ఏదైనా నీడ్ ఉంటే వెళ్ళి సపోర్ట్ చేయడం, నాకన్నా ముందు నుంచి చేస్తున్నారు వాళ్ళు. సో ఆ టీంలో నన్ను మా ఫ్రెండ్స్ ఇన్వాల్వ్మెంట్ చేశారు.
Okay.
So ఆ ఇన్వాల్వ్మెంట్ తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. అంటే మా డాడీ నాకు గుర్తుకొచ్చాడు అన్నట్టు. అంటే మా డాడీ ఎప్పుడైతే చిన్నప్పుడు నా సర్వీస్లో బయటికి వెళ్ళి చేయించేవాడు, సో ఇందులో మా ఫ్రెండ్స్ అలా మా ఫ్రెండ్స్లో మా డాడీని చూసుకున్నాను అన్నట్టు.
Okay.
So నాకు చాలా బాగా అనిపించింది. సో నాకేంటంటే చెయ్యాలి ఏదో ఒకటి అని అనిపించి, సో కొన్ని ఎన్జిఓస్కి నేను కూడా రెగ్యులర్గా వెళ్ళి సపోర్ట్ చేసేవాడిని. నాకు వచ్చే ఇన్కమ్ నుంచి నేను సపోర్ట్ చేస్తున్నాను నేను. కట్ చేస్తే కొన్ని సిసిఐస్ కానీ కొన్ని ఫౌండేషన్స్ కొంచెం నాకు బాగా అనిపించలే అన్నట్టు. సో తర్వాత ఒక డిసిషన్ తీసుకున్నా, ఏంటి నేను ఒక ఫౌండేషన్ పెట్టాలి, సో వీలైనంత మందిని నేనే చూసుకోవాలనే కాన్సెప్ట్తోని 350 నేమ్స్లలో నాకు అమ్మ ఒడి అనే పేరు చాలా బాగా నచ్చింది.
Okay.
ఎందుకంటే ఫాదర్ మదర్ దగ్గర నుంచి మిస్ అయిన వాళ్ళే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అమ్మ ఒడి అంటే మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు అమ్మ అన్నది చైల్డ్ ఒళ్ళో ఉంటుంది, అంటే మదర్ ఒళ్ళో ఉంటాడు బాబు.
యా యా
సో అది మిస్ అయిపోయింది, ఆ పెయిన్ ఎక్కువ ఉంటుంది వానికి. సో అతన్ని అబ్జర్వ్ చేసి ఆ పేరు బాగుంటుంది, ఇది సూటబుల్ is the name అనుకొని నేను 350 నేములలో అమ్మ ఒడి అనే ఫస్ట్ టైటిల్ సెలెక్ట్ చేసుకున్నాను నేను. సో అలా సెలెక్ట్ చేసుకొని 7 చిల్డ్రన్స్ 2012 మార్చ్ 20న స్టార్ట్ చేశాను నేను. సో లిటరలీ నాకేం తెలియదు, చాలా భయపడుతూ పెట్టాను నేను. ఎందుకంటే ఒక ఫీల్డ్లో సక్సెస్ అయితే కనుక చాలామంది వచ్చి బ్లెస్ చేసిపోతారు, బట్ వన్స్ ఫెయిల్ అయితే కనుక చేతగానప్పుడు ఎందుకు పెట్టుకున్నారు అని చెప్పి డిఫరెంట్గా మనల్ని అది చెప్తూ ఉంటారు.
డెఫినెట్గా అవును.
సొసైటీలో అది అలా ఉంది, అంతా తెలుసు అది.
సో ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు 2012 నుంచి స్టార్ట్ చేసామంటున్నారుగా, అంటే అప్పటి నుంచి స్టార్ట్ చేసిన పిల్లలు లాస్ట్ ఎడ్యుకేషన్ ఎంతవరకు చదువుకున్నారు?
అవునవును.
ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా?
అంటే 7 to ఇప్పుడు 85 పిల్లలు ఉన్నారు కదా. సో మన దగ్గర first standard to BTech final year వరకు ఉన్నారు పిల్లలు. సో మన అమ్మఒడి ఇంతవరకు పిల్లలు ఏం సపోర్ట్ ఇచ్చింది అంటే ఎడ్యుకేషన్ బీటెక్ ఫైనల్ ఇయర్ వరకు వచ్చింది. సో అంతవరకు పిల్లలకి బీటెక్, ఇప్పుడు బీటెక్ వాళ్ళు ఉన్నారు, డిగ్రీ ఉన్నారు, డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్నారు, ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నారు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉన్నారు, 10th class ఉన్నారు, అలాగే ఫస్ట్ స్టాండర్డ్ ఉన్నారు.
అందులో ఎవరైనా ఒక అబ్బాయి అయినా ఉన్నారా? ఓకే.
సో డిఫరెంట్ ఆఫ్ ఏజ్ గ్రూప్తో డిఫరెంట్ ఆఫ్ క్లాసెస్ ఉన్నారు పిల్లలు.
అంటే ఇప్పుడు మీరు 85 మెంబర్స్ని చదివిపిస్తున్నారు కదా, సో ఈ పిల్లల్ని చదివిపించడానికి డోనర్స్ కానీ మీకు బ్యాక్ బోన్ సపోర్ట్ ఎలా వస్తుంది?
యాక్చువల్లీ ఫస్ట్ అమ్మఒడికి డోనర్స్ ఎవరు లేరండి.
Okay
starting 7 చిల్డ్రన్స్తో స్టార్ట్ చేసినప్పుడు నా ఓన్ మనీ అంతా నేను పెట్టుకున్నాను. నేను చెప్పగా ఇందాక ఒక డ్యాన్సర్ అని చెప్పి. సో స్కూల్స్లో కానీ లేదంటే హోమ్ ట్యూషన్కి వెళ్ళి డ్యాన్స్ చెప్పినప్పుడు అమౌంట్ వచ్చేది. ఆ డబ్బులతోనే నా క్యాపబిలిటీ ఉన్నంత వరకు కొంతమంది పిల్లల్ని చదివిస్తున్నాను నేను. తర్వాత కొంతమంది పిల్లలు మన సిగ్నల్ దగ్గరలో కొంతమంది బేకింగ్ చేస్తూ ఉంటే చూశాను వాళ్ళని. సో అలాంటి పిల్లల్ని కూడా తీసుకొచ్చి హోమ్లో పెట్టుకున్న తర్వాత నా అమౌంట్ సరిపోవట్లేదు నాది. సో అప్పుడు ఎలా చేద్దాం ఏం చేద్దాం అనే కాన్సెప్ట్తోని చాలామంది కొంతమంది తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో కానీ డోనర్స్కి ఇన్ఫార్మ్ చేయడం స్టార్ట్ చేశాను నేను.
okay
so అప్పుడు ఏంటంటే చాలామంది వచ్చి చూసి బాగుంది, ఆర్గనైజ్ బాగా చేస్తున్నావు అని చెప్పి కొంచెం అలా సపోర్ట్ చేయడం స్టార్ట్ అయింది. సో నాకు కూడా బ్యాక్ సపోర్ట్ చాలా బలంగా అంటే ఒక ఇది అనిపించింది, ఏంటి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇంతమంది ఉన్నప్పుడు మనం ఎందుకు 7 పిల్లలు 10 మంది పిల్లలతో ఎందుకు ఉంచాలి, ఇంకా ముందుకు తీసుకెళ్దాం అనే కాన్సెప్ట్తోని అలా పెంచుకుంటూ వచ్చాను. సో కట్ చేస్తే చాలామంది ఏంటంటే హోమ్ విజిట్ అయినప్పుడు ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఆన్లైన్లో చూస్తుంటారు కదా, ఫౌండేషన్స్ కానీ లేదా ఆర్ఫనేజెస్ కానీ ఎన్జిఓస్ అని కొడితే కాంటాక్ట్స్ వస్తుంది. సో అలా చూసి వన్స్ విజిట్ అయిన తర్వాత మా హోమ్ అంతా చూశాక బాగుంది, పిల్లల ఫుడ్ బాగుంది, ఫెసిలిటీ బాగా చూసుకుంటున్నారు, కేరింగ్ బాగుంది, వాళ్ళకు ఇన్నర్గా ఏమైనా అనిపించినప్పుడు డిఫరెంట్గా సపోర్ట్ చేస్తారు. సో అలా సపోర్ట్ చేస్తూ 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 ఈ 85 నెంబర్స్ పిల్లల్లో మాకు లాస్ట్ 2020 అప్పటి వరకు ఒక డోనర్ మాకు almost is a very big donor మాకు.
okay
So Shore Infotex Private Limited అని ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అది. సో ఎండి పేరు వచ్చి వీరాకృష్ణారెడ్డి.
okay
ఆ కంపెనీలో ఉన్న సార్ వచ్చేసి ఏంటంటే మా ఆర్గనైజ్ కోసం అంతా తెలుసుకొని మాకు నీడ్ ఉంది, వీళ్ళకి ఈ టైంలో సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి తను ఆల్మోస్ట్ 3.5 years continue support ఇచ్చాడు అమ్మఒడికి, బ్యాక్ సపోర్టు.
okay
ఎవ్రీ మంత్ 85,000 ఇచ్చారు, 85,000. So it's a big amount. అంటే అంత ఇవ్వాలి అంటే ఆ సారికి ఎంత పెద్ద హృదయం ఉంటే కానీ ఇవ్వరు.
చాలా అమౌంట్ అది. అవును. డెఫినెట్‌గా.
సో తన పిల్లల్ని అర్థం చేసుకొని వాళ్ళకున్న ఇబ్బందులు అర్థం చేసుకొని సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. బట్ ఆఫ్టర్ కరోనా వచ్చిన తర్వాత వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది ఉండి మనకు సపోర్టింగ్ ఆపేశారు అన్నట్టు.
సో, మీరు బెగ్గింగ్ నుంచి రోడ్డు మీద అలా చెప్పారు గదా!
అవునవును.
సో, రీసెంట్‌గా వచ్చిన అబ్బాయిలు ఎవరైనా ఉన్నారా మన దగ్గర ఇప్పుడు?
అంటే అది బెగ్గింగ్ అంటే స్టార్టింగ్ స్టేజ్లో అండి, స్టార్టింగ్ స్టేజ్లో వచ్చింది.
స్టార్టింగ్. ఓకే.
ఇప్పుడు అంతా ఏంటంటే గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే ఒక ఫౌండేషన్ రన్ చేయాలి అంటే బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, తర్వాత పిల్లల్ని ప్రొటెక్ట్ చేసే బిల్డింగ్ క్యాపబిలిటీ కానీ, స్టాఫ్ కానీ, సో వాళ్ళకి ఫుడ్ పెట్టే విధానం కానీ, సో బ్యాక్ సపోర్ట్ డోనర్స్ కానీ, ఇదంతా ఉన్నప్పుడే గవర్నమెంట్ మనకి పర్మిషన్ ఇస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు పిల్లలున్నది ఇది రెంటెడ్ హౌసా? లేకపోతే రెంటెడ్.
ఇది రెంటెడ్ హోమ్ అండి ఇది. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము 14 ఇయర్స్గా ట్రబుల్ అవుతున్నాం.
ఓకే.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది, ఇది 6th building. ఇది ఫౌండేషన్ పెట్టిన కాంచికెళ్ళి బిల్డింగ్ అంటే ప్రతి బిల్డింగ్ మారుతూ మారుతూ ఇప్పుడు మేడిపల్లిలో స్టే అయ్యాం మేము.
ఓకే.
సో ఈ బిల్డింగ్ ఎందుకు మారుతున్నాం అంటే ఇప్పుడు ఒక 40 కిడ్స్ ఉంటారు. ఎగ్జాంపుల్ ఒక డోనర్ వచ్చి వాళ్ళ పాప బర్త్డే ఉంటుంది. సో వాళ్ళకు కేక్ కట్ చేసుకుంటారు. అప్పుడు వీళ్ళంతా కూడా హ్యాపీ బర్త్డే అని ఒక సాంగ్ పాడినప్పుడు వాళ్ళు వచ్చి పిఎస్కి ఫోన్ చేసి డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన రోజులు అన్నట్టు. ఎందుకు ఇబ్బంది పెడతారంటే మాకు డిస్టర్బెన్స్ అవుతుంది.
హుహు. ఓకే.
సో ఎంత సౌండ్ తగ్గించుకొని తక్కువ చేసినా కూడా పక్క పొంటి వాళ్ళతో వచ్చే ఇబ్బంది చాలా ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
అవును.
సో ఇలాంటి ట్రబుల్ చాలా పడ్డామండి. అండ్ వాళ్ళు వచ్చి ఈ కాలనీలో ఉండొద్దు అంటే ఎగ్జాంపుల్ ఆ రోజుల్లో ఏది చాలా ఇయర్స్ బ్యాక్ అంటే రాని వాళ్ళు, అంటే I mean తక్కువ క్యాస్ట్ వాళ్ళు ఇక్కడ ఉండొద్దు, దూరంలో ఉండాలి అన్నట్టు ఏదైతే ఉందో, సో చాలామందికి ఇప్పుడు కొంతమందికి మైండ్ సెట్ అలానే ఉంది.
అవును. అవును. ఇంతకుముందు పాత రోజుల్లో అట్లా ఉండేది.
సో ఈ పిల్లల్ని చూస్తే అలానే ఫీల్ వస్తుంది వాళ్ళకి. అందుకే సిటీలో ఉండొద్దు, సిటీకి అవుట్ సైడ్లో ఉండాలి, సో నియర్ బైలో ఉండొద్దు అని ఒక రూల్ పెట్టారు వాళ్ళు.
హ్మ్.
సో అది కొంచెం చాలా బాధాకరమైన విషయం అది. ఎందుకంటే పిల్లలు వాళ్ళు పసిపిల్లలు.
అవును.
సో వాళ్ళకి ఈరోజు సపోర్ట్ చేసే బ్యాక్ సపోర్ట్ ఇస్తేనే రేపు రోజు వాడు ఆర్మీ అవ్వచ్చు, ఒక ఐపీఎస్ అవ్వచ్చు, ఒక కలెక్టర్ అవ్వచ్చు, వానికంటే డ్రీమ్స్ ఉంటాయి. వాని డ్రీమ్స్ అన్నీ కూడా ఒక అంటిరాను లెక్క థింక్ చేసి సిటీకి అవుట్ సైడ్లో ఉండడం చెప్పడం అది కొంచెం బాధాకరం. అంటే కొన్ని సిచ్యువేషన్స్ అవి నేను విన్నాను అన్నట్టు అవి, అంటే I mean అనుభవించాను అన్నట్టు అవి. సో దానివల్లనే నాకు ఒక ఓన్ హౌస్ కట్టుకుంటే బాగుంటుందని ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ ఉంది నాకు.
ఓకే.
అదే అండి.
మీరు మ్యారీడా సార్?
యా, నాకు నేను 2012లో ఫౌండేషన్ పెట్టాను.
ఓకే.
సో 2013లో నేను మ్యారేజ్ చేసుకున్నాను.
ఓకే. మ్యారేజ్ అవ్వకముందే ఇది ఫౌండేషన్ స్టార్ట్.
ఫౌండేషన్లోకి వచ్చాను.
ఓకే.
అవునవును, మ్యారేజ్ కాకముందే ఫీల్డ్లో వచ్చాను.
ఓకే.
వచ్చిన తర్వాత ఏంటంటే నాకు ఒక బ్యాక్ సపోర్ట్ ఉంటే బాగుంటుంది అనుకున్నాను నేను. సో అప్పుడు నేను మ్యారేజ్ చేసుకోవాలని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి నేను కొన్ని మ్యాచెస్ చూస్తూ ఉంటే కొన్ని వెళ్ళి చూశాను. లిటర్ మా రిలేటివ్ దాంట్లో కానీ లేదంటే ఫ్రెండ్ సర్కిల్లో కానీ వెళ్ళి చూశాను. కానీ బట్ నా మైండ్ సెట్ నాకు వచ్చే అమ్మాయి మైండ్ సెట్ సెట్ అవ్వట్లేదు. అంటే ఈ రోజులు ఎలా ఉన్నారంటే మన ఇద్దరమే హ్యాపీగా ఉండాలి, మనకు వచ్చే పిల్లలు మన ఫ్యామిలీ మాత్రమే హ్యాపీగా ఉండాలి.
అవును.
మార్నింగ్ లేస్తే ఇంతమంది పిల్లలు, గోల, ఇబ్బందులు, ఇది మనకు అవసరం లేదు కదా, హ్యాపీగా జాబ్ చేసుకొని అంటే సెల్ఫిష్గా థింక్ చేసేళ్ళు.
అవును.
సో నాకు అది సెట్ అవ్వలేదు అమ్మాయి. సో అప్పుడు ఏం చేద్దాం ఎలా చేద్దాం అనుకొని ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక ఆర్ఫన్ గర్ల్ దొరికింది. సో మా వైఫ్ వచ్చేసి ఒక ఆర్ఫన్ అమ్మాయి అన్నట్టు.
ఓకే.
సో అది ఆ వర్డ్ యూజ్ చేయొద్దు, బట్ చాలామంది తెలియాలి, ఇతరులు మోటివేషన్ అవ్వాలని నేను చెప్తాను, అదర్వైజ్ ఏం లేదు. సో మా వైఫ్ కూడా is orphan girl, అంటే తను కూడా మదర్ ఫాదర్ ఎవరు లేరు.
ఓకే.
సో తను ఒక నార్మల్ గ్రామంలో ఉన్న అమ్మాయి, నాకు వేరే బ్రదర్ త్రూ పరిచయం అన్నట్టు.
ఓకే.
సో తనతో మాట్లాడినాక నాకు అనిపించింది ఏంటంటే is the right girl అనుకున్నాను నేను. తను చేసుకుంటే నాకు ఫ్యూచర్ బాగుంటుంది, అంటే పిల్లలు చూసుకుంటుంది తను, నాకు బ్యాక్ సపోర్ట్ ఉంటుంది, అంటే నాకు పుషింగ్ ఇవ్వాలి, చేసే సర్వీస్ బాగుంది, మంచి సర్వీస్ చేస్తున్నాం.
ఇప్పుడు ఎలా చూసుకుంటారు సార్ తను? ఇక్కడ ఉన్న పిల్లల్ని?
సర్వీస్లో నాది 80% అంటే తనదే 100%.
ఓహ్!
సో దీని మించిన ఇంకా తను రాలేదు, తను కొంచెం ఫీవర్ వస్తుంది అన్నట్టు.
రాలేదా తను? ఓకే.
సో తను is a very happy, చాలా బ్యాక్ సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు నాకు ఒక బాబు ఒక పాప.
Okay.
So is a very happy. So తను బాగా అర్థం చేసుకుంటుంది. నేను ఇక్కడ ఫౌండేషన్ లేని టైంలో తను వచ్చి ఒక మదర్ లాగా కూర్చొని పిల్లలందరితో పాటు టీచింగ్ చేయడం కానీ, పిల్లలందరికీ బ్యాక్ సపోర్ట్ ఉండడం కానీ, కౌన్సిలింగ్ కూడా తనే ఇస్తూ ఉంటుంది చాలా వరకు.
Okay.
బాగా చదువుకోవాలరా, మీరు చదువుకుంటే మీ లైఫ్ ఎలా ఉంటుంది ఏందనేది కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటుంది.
సార్ ఇంకొక డౌటు. ఇప్పుడు 45 మెంబర్స్‌కి వంట చేయాలి అంటే, మీరు బయట నుంచి తెప్పిస్తారా?
అవును.
లేకపోతే ఇక్కడే వండిస్తారా?
లేదండి, యాక్చువల్లీ ఫుడ్ విషయంలో వచ్చేసి ఏంటంటే స్టార్టింగ్లో నేనే కుక్ చేసా ఓన్గా.
ఓకే.
సో ఏది 7 చిల్డ్రన్స్ 15 చిల్డ్రన్స్ వచ్చేంత వరకు నేనే ఓన్గా కుక్ చేసి నేనే పెట్టడము, ఆ గిన్నెలంతా కూడా నేనే వాష్ చేసుకున్నా.
ఓకే.
తర్వాత మా వైఫ్ ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత ఆ డిపార్ట్మెంట్ అంతా తనే తీసుకుంది.
ఓకే.
సో పిల్లలకి ఎవ్రీడే ఒక మదర్ ఒక పిల్లలకి పొద్దునే లేచి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా అయితే పెడతారో, సో ఆ బాధ్యత మా వైఫ్ తీసుకొని ఎవ్రీడే ఆ పిల్లల్ని కుక్ చేస్తుంది మా వైఫ్. సో తర్వాత పిల్లలు పెరుగుతూ పెరుగుతూ ఉన్న తర్వాత తను కూడా ఇంకా అంటే తనకు మ్యాన్ పవర్ సరిపోవట్లేదు, అప్పుడు కుక్ వాళ్ళని పెట్టుకున్నాం.
ఓకే.
సో ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు ఇందాక వాళ్ళు లంచ్ చేసేటప్పుడు చూసాను.
అవును
అంటే వాళ్ళు ప్రేయర్ చేసేటప్పుడు gas, some current bill, power bill అవన్నీ చెప్తున్నారు.
అవును.
నాకు అర్థం కాలేదు అసలు. ఒకసారి నాకు చెప్పండి.
యాక్చువల్లీ ప్రేయర్ అన్నది ఏంటంటే అంటే పిల్లలకి మెయిన్గా వాల్యూస్ తెలియాలని చెప్పించాలన్నది మా ఇంటెన్షన్ కాదు.
ఓకే.
పిల్లలు ఏంటంటే లగ్జరీగా ఉన్న ప్రాబ్లమే, ఏది లేకుండా ఉన్న ప్రాబ్లమే. వాళ్ళు మిడిల్ రేంజ్లో తీసుకెళ్ళినప్పుడు సక్సెస్ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఓవర్గా మనం రిచ్గా పిల్లల్ని పెట్టుకున్నానా మేము ఉన్నాం, బ్యాక్ సపోర్ట్ ఉన్నాం, సో మీరు హ్యాపీగా ఉండుండి అంటే ఆ వాల్యూస్ తెలియకుండా క్రాస్ అయిపోతే స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
యెస్. యెస్. డెఫినెట్. అవును. కరెక్ట్ అది.
అలా అని చెప్పేసి ఏం లేకుండా ఒక ఆర్ఫన్ చైల్డ్ లాగా ఒక మురికిలాగా ఉండడం కూడా వానికి లోపల ఎక్కడో ఫీల్ ఉంటుంది, ఏంది నాకు ఎవరు లేరు ఒక ఆర్ఫన్ అని ఫీల్ అవుతాడు. ఈ రెండింటిని బేస్ చేసుకొని సో ఒక ఫుడ్ కుక్ చేయాలంటే ఏమేమి కావాలి, నీడ్ అన్నది వాళ్ళకి తెలియాలి, ఆ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉండాలన్న కాన్సెప్ట్తో మేము ఇవన్నీ చెప్తాం.
యెస్. కానీ చాలా బావుంది సార్.
ఫుడ్ పెట్టించిన వాళ్ళకి కానీ, గ్యాస్కైనా, పవర్కైనా, వాటర్ బిల్ అయినా, మిల్క్ బిల్ అయినా, సో ప్రతిదీ ఎందుకు చెప్తామంటే వాళ్ళకి అది ఎప్పుడూ ఐడియా ఉండాలి. అలా ఉంటేనే వాని చదువు మీద వాడు ఫోకస్ చేయగలుగుతాడు. సో అది నా ఇంటెన్షన్. సో అందుకని అది పర్టికులర్గా అవార్డ్స్ పెట్టించాను నేను.
సో, ఇప్పుడు మన దగ్గరున్న పిల్లలు మొత్తం ఒక అంటే తల్లి, తండ్రి లేని వాళ్ళేనా? లేకపోతే ఫాదర్ ఉండి, లేకపోతే మదర్ లేకుండా అట్లా?
సో ప్రతి ఫౌండేషన్లో కానీ ప్రతి సిసిఐ అంటాం మేము యాక్చువల్ మా గవర్నమెంట్ లాంగ్వేజ్లో, సిసిఐలో వచ్చేసి ఏంటంటే అండి, ఆర్ఫన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఆర్ఫన్స్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
సెకండ్ వచ్చేసి సెమీ ఆర్ఫన్స్, థర్డ్ వచ్చేసి పూర్ పీపుల్స్ కూడా సపోర్ట్ ఇస్తాం మేము.
ఓకే.
3 టైప్ ఆఫ్ పిల్లలు ఉంటారు. ఇప్పుడు ఆర్ఫన్ అంటోనికి ఏంటంటే అమ్మ నాన్న లేకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వాడిని మేము తీసుకుంటాము. సెమీ ఆర్ఫన్ వచ్చేసి ఏంటంటే మదర్ ఫాదర్ ఎవరో ఒకరు ఎక్స్పైర్ అవుతారు. సో ఉన్న వాళ్ళు ఏంటంటే సపోర్ట్ చేయని వాళ్ళు, అంటే ఎఫోర్డ్ చేయకుండా ఉన్న పిల్లల్ని.
ఓకే.
థర్డ్ కేటగిరీ వచ్చేసి ఏంటంటే కంప్లీట్గా వాళ్ళకి ఏంటంటే చదువు పైన అంత అనుభవం ఉండదు. సో వాళ్ళు ఏ డే ఆ డే పని చేసుకుంటే కానీ వాళ్ళకు ఇంట్లో ఫుడ్ గడవదు అన్నట్టు. సో అలాంటి పిల్లలు కూడా ఉంటారు. సో అమ్మ నాన్న ఉండగానే వాళ్ళు కష్టపడి అంటే వాళ్ళు పెట్టొచ్చు కదా పిల్లలకి అనుకుంటాం, కానీ అమ్మ నాన్న ఉన్నా కూడా కొంతమంది పని దొరకకుండా మారుమూల గ్రామంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనము అట్లా అని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. బట్ ఏంటంటే వాళ్ళకి ఫుల్ఫిల్గా ఎడ్యుకేషన్ కానీ, సో ఫుడ్కి కానీ అకామిడేషన్ ఇవ్వలేకపోతున్నారు. సో అప్పుడు ఇలాంటి ఒక ఫౌండేషన్లో పెట్టినా కూడా కిడ్స్కి మంచి లైఫ్ ఉంటుంది అనే కాన్సెప్ట్తో తీసుకొచ్చి పెడతారు వాళ్ళు. సో మమ్మీ డాడీ ఉన్నా కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు అంటే వాళ్ళు కూడా చాలా బాధపడుతూనే ఉంటారు, మా పిల్లలు మా దగ్గర ఉండట్లేదు కదా అని. సో వాళ్ళు ఇక్కడ పెడుతున్నారంటే వాళ్ళు అంత పెయిన్ అనుభవిస్తున్నారంటే వాళ్ళకి బ్యాక్ సపోర్ట్ ఏం లేదన్నట్టు.
అట్లాంటి వాళ్ళు ఉన్నారా సార్ మన దగ్గర?
ఉన్నారండి, ఉన్నారు, అలా కూడా ఉన్నారు.
ఉన్నారు సార్. ఒకసారి పిల్లలతో మాట్లాడదాం.
షూర్ అండి, డెఫినెట్గా.
నీ పేరు?
చరణ్.
చరణ్. ఏ క్లాస్ ఇప్పుడు?
Fifth.
Fifth class. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
గొల్లపల్లి.
గొల్లపల్లి. ఎలా వచ్చావు ఇక్కడికి? ఎవరు తీసుకొచ్చారు?
మా మమ్మీ.
మీ మమ్మీనా? ఎందుకు?
ఇట్లా ఆరోగ్యం బాగాలేకుంటే డాడీ వాళ్ళకి ఒకటే.
కొంచెం గట్టిగా మాట్లాడు. ఏమైంది?
అంటే మా డాడీకి అట్లా మెంటల్ ప్రాబ్లం అని.
మీ డాడీకి మెంటల్ ప్రాబ్లం ఉంది, నిన్ను ఇక్కడ తీసుకొచ్చినాను.
మెంటల్ ప్రాబ్లం.
నీ పేరేంటమ్మా?
ఇమానియల్.
ఇమానియల్. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
దమ్మగూడ నుంచి వచ్చా.
ధర్మగూడ. ఏ క్లాస్ ఇప్పుడు?
ఫిఫ్త్.
ఫిఫ్త్. అంటే నువ్వే వచ్చావా, మీ మమ్మీ వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చారు ఇక్కడికి?
బాబాయ్ తీసుకొచ్చి.
మీ బాబాయ్ తీసుకొచ్చిండా? ఎందుకు మమ్మీ డాడీ
తెలా.
తెలియదా? ఏ అంటే నీకు ఊహ వచ్చిన కాంచి తెలీదా? ఎప్పటి నుంచి నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చినావు నువ్వు?
2022.
22. అప్పటి నుంచి తెలీదా? ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
11.
11. అంటే నీకు మమ్మీ డాడీ గుర్తు రావట్లేదా? బాగుందా ఇక్కడ? మంచిగా ఉందా? బాబాయ్ వస్తారా ఎప్పుడైనా ఇక్కడికి? మరి బాబాయ్ దగ్గర ఉంచుకోకుండా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినారు?
అంటే ఇంట్లో మంచిగా లేకుంటే పరిస్థితి
ఏమైంది?
ప్రాబ్లం.
ఇక్కడ మంచిగా ఉందా? మంచిగా చూసుకుంటున్నారా? ఫుడ్ అంతా మంచిగా ఉందా?
మంచిగా.
నీ పేరేం పేరు?
సంతోష్.
ఏ క్లాస్ ఇప్పుడు?
7.
సెవెంత్. ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
దమ్మాయిగూడ.
గుమ్మాయిగూడ.
దమ్మాయిగూడ.
దుమ్మాయిగూడ. ఓకే. ఎవరు తీసుకొచ్చినారు నిన్ను ఇక్కడికి?
మా మమ్మీ.
మా డాడీ, మా మమ్మీ.
మీ డాడీ, మీ మమ్మీ.
పేరెంట్స్.
ఎందుకని?
అంటే ఇంట్లో పరిస్థితులు బాలే కొంచెం. అట్లా తమ్ముడు హార్ట్ ఆపరేషన్ అయింది మొన్ననే. అట్లా మా మమ్మీ హ్యాండిక్యాప్, ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెచ్చింది.
అందుకని తీసుకొచ్చినారు. సో నీకు ఇక్కడ ఉంటే మంచిగా అనిపిస్తుందా, మమ్మీ వాళ్ళతో ఉంటే మంచిగా అనిపిస్తుందా?
ఇక్కడనే.
ఇక్కడనేనా? ఎందుకని?
ఎందుకంటే ఇంటికాడ ఉంటే గవర్నమెంట్ స్కూల్, మళ్ళీ అక్కడ మంచిగా తినడం కూడా. ఇక్కడనే మంచిగా అనిపిస్తుంది. అంటే మంచిగా ఫుడ్, మనకి చదువు, బట్టలు అన్నీ ఉన్నాయి.
ఇంటికాడ అమ్మ నాన్న గుర్తు రావట్లేదు ఎప్పుడు? మమ్మీ గుర్తొస్తుందా ఎప్పుడైనా? గుర్తొస్తుందా? వెళ్ళాలనిపిస్తుందా నీకు? వస్తుందా మీ మమ్మీ చూడ్డానికి? అప్పుడు వెళ్తా అంటావా నువ్వు, ఇక్కడే ఉంటా అంటావా?
వెళ్తా.
వెళ్తా అంటావా? ఇప్పుడే అన్నావు కదా ఇక్కడే ఉండాలనిపిస్తుందని.
అనిపిస్తుంది. అంటే ఇప్పుడు సమ్మర్, ఇప్పుడు దసరా ఇలాంటి సెలబ్రేషన్కి వెళ్తా.
సెలబ్రేషన్స్కి వెళ్ళి తర్వాత మళ్ళీ వచ్చేస్తావా? అప్పుడు అక్కడ బాగుంటుందా లేకపోతే ఇక్కడ బాగుంటుందా నీకు?
అంటే ఇప్పుడు ఇక్కడ అలవాటు అయింది, ఇక్కడనే బాగుంటాయి.
ఇక్కడనే బాగుందా? నీ పేరేంటి?
రిషి.
రిషి. ఏంటి మరి అందరు టిల్లు టిల్లు అంటున్నారు, ఏంటి టిల్లు స్టోరీ? ఏం లేదా? మరి ఎందుకు అంటున్నారు అందరూ? సో మీ ఏదో ఉంది, చెప్పవా నాతో?
ఏం లేదు.
మరి అందరు టిల్లు అంటున్నారు ఎందుకు?
ముద్దు పేరు.
ముద్దు పేరా? ఎందుకు వచ్చింది అది? ఎవరు పెట్టినారు?
పేరెంట్స్.
పేరెంట్స్ పెట్టినారా? అవునా? మరి వీళ్ళు కూడా అదే పిలుస్తున్నారుగా. ఏ క్లాస్ నువ్వు?
ఫోర్త్.
ఫోర్త్. ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
2022.
22లో వచ్చినావు. ఎవరు తీసుకొచ్చినారు?
డాడీ.
డాడీ. మమ్మీ?
మమ్మీ ఇంటికి.
మీ డాడీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారా? అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటావా లేకపోతే ఎప్పుడైనా హాలిడేస్కి అలా వెళ్తావా?
హాలిడేస్ కన్నా.
వెళ్తావా? నీకు అక్కడ బాగా అనిపిస్తుందా, ఇక్కడ మంచిగా అనిపిస్తుందా?
ఇక్కడ.
ఇక్కడనే. ఎందుకని?
ఇక్కడ బాగుంటుంది.
ఏంటిది బాగుంది?
అన్ని యాక్టివిటీస్, ఫుడ్ అన్నీ.
ఇంటికాడ?
ఇంటికాడ అంతే.
చెప్పు.
ఇంటికాడ అంతే.
అంతేం లేదా? ఇక్కడే బాగుందా? ఏదో టిల్లు డైలాగ్స్ అంటారు, రెండు డైలాగ్ చెప్పరా? అది వింటా నేను కూడా. చెప్పవా నాతో?
రాదు.
వాళ్ళు అందరు చెప్తున్నారుగా డైలాగ్ కొడతావని. నీ పేరమ్మా?
నా పేరు అభిషేక్.
అభిషేక్. ఇప్పుడు ఏం చదువుతున్నావు?
నేను inter second year.
Inter second year. ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి?
ఫస్ట్ క్లాస్లో.
ఫస్ట్ క్లాస్లో. ఎవరు తీసుకొచ్చినారు?
మా నాన్న.
మీ నాన్న. ఎందుకని?
అంటే చిన్నప్పుడు ఇంటికాడ హెల్త్ స్టేటస్ బాగుండదు నాన్నది. నాన్న కొంచెం డయాబెటిక్ పర్సన్. అంతేకాక ఇంటికాడ కొంచెం బయట ఉంటే ఖరాబ్ అవుతున్నామని ఇక్కడ దూరంగా తెచ్చారు, బాగా చదువుకోవాలని.
Mummy House wife.
Mummy house wife.
వస్తూ ఉంటారా వాళ్ళు?
అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడు ఇంటర్ వరకు ఇక్కడే ఉన్నావు. దాదాపు ఎన్ని 12 ఇయర్స్ అవుతుందా? 12 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నావు. నీకే అంటే నాకు ఏం అడగాలో అర్థం కావట్లే. అమ్మ నాన్న ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా?
తెలుసు.
వస్తారా వాళ్ళు? వెళ్తావా నువ్వు హాలిడేస్కి? ఎలా చూసుకుంటారు? అంటే నీకు అక్కడ మంచిగా అనిపిస్తుందా, ఇక్కడ బాగుంటుందా?
రెండు బాగానే ఉంటాయి, కానీ ఇక్కడ అందరు ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి అంత హ్యాపీగా అంత సందడి సందడిగా ఉంటుంది. ఇంటికాడ వెళ్ళినప్పుడు ఎవరు ఫ్రెండ్స్ ఉండరు ఎక్కువ, కానీ ఇక్కడ వచ్చినాక అందరు అన్నదమ్ములు అందరం కలిసి ఉంటాం, బాగా ఆడుకుంటాం, బాగా చదువుకుంటాం అందరం కలిసి.
నీ పేరు?
అక్షిత్ కుమార్,
అక్షిత్ కుమార్. ఎక్కడి నుంచి వచ్చినావు?
పాత బెల్లంపల్లి. పాత బెల్లంపల్లి.
పాత బెల్లంపల్లి. పాత బెల్లంపల్లి. ఓకే, ఏ క్లాస్ ఇప్పుడు?
7th.
7th. ఎవరు తీసుకొచ్చినారమ్మా?
డాడీ తీసుకొచ్చింది.
డాడీ తీసుకొచ్చిందా? ఫస్ట్ క్లాస్ నుంచి వచ్చినావు. ఎట్లా ఉంది ఇక్కడ? మంచిగా ఉందా? ఎక్కడ బాగుంది నీకు? ఇక్కడ బాగుంది. ఇక్కడనే మంచిగా ఉందా? ఎందుకని?
ఇక్కడైతే మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అలాగే మంచి పైన ఫుడ్ ఉంటుంది, మంచిగా చదువుకుంటాం అందరు ఫ్రెండ్స్.
అంటే నువ్వు పెద్ద అయినాక ఏం అవ్వాలనుకుంటున్నావు?
డాక్టర్.
డాక్టర్. చదువుకో, మంచిగా చదువుకో, ఓకేనా? నీ పేరు?
నాని.
నాని. ఏ క్లాసు?
7th.
7th class. ఎక్కడి నుంచి వచ్చినావు?
మోత్కూర్.
మోత్కూరు. ఎలా ఉంది? మంచిగా ఉందా ఇక్కడ?
మంచిగా ఉంది.
ఫుడ్డు అన్నీ మంచిగా ఉన్నాయా?
అన్నీ మంచిగా ఉన్నాయి.
డైలీ ఏం పెడతారు ఫుడ్?
డైలీ పెట్టేటివి.
డైలీ ఏం పెడతారు నాకు తెలియదు కదా. డైలీ పెట్టేటి అంటే నేను చూడను కదా.
Different different.
Different డిఫరెంటా? ఒక డిఫరెంట్ చెప్పు.
బ్రేక్ఫాస్ట్ అయింది.
రే బ్రేక్ఫాస్ట్లో పూరియా, దోశనా, ఇడ్లీయా, లంచ్ అది చెప్పురా.
ఈరోజు ఏం పెట్టినారు నీకు ఫుడ్ లంచ్ టైంలో?
ఇడ్లీ.
లంచ్ టైంలో పాపం టెన్షన్ పడుతున్నాడు. ఓకే, బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ పెట్టినారు. లంచ్కి ఏం పెట్టినారు?
రైస్.
ఇంకా ఏం కర్రీ తెలియదా?
కర్రీ. తెలుగు.
తినలేదా నువ్వు?
తిన్నా.
తిన్నావా? దొండకాయ కర్రీ కదా, దొండకాయ కదా, నేను చూసిన.
అవును.
బాగుందా?
బాగుందా?
ఏం పేరమ్మా నీ పేరు?
Vignesh, degree second year, railway degree college.
Vignesh. ఏం చదువుతున్నావు ఇప్పుడు? Degree second year. ఏ కాలేజ్? ఎప్పుడు వచ్చావు నువ్వు ఇక్కడికి?
నేను ఫిఫ్త్ క్లాస్లో వచ్చిన.
5thలో వచ్చావు. అంటే ఎవరు తీసుకొచ్చినారు?
ఫిఫ్త్ అంటే నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు 2015లో మమ్మీ డాడీ చనిపోయారు. చనిపోయినాక మా ఊర్లో విలేజ్ రిపోర్టర్ ఉంటాడు కదా, అతను మా ఫ్యామిలీ ఫోటో న్యూస్ రిపోర్టర్లు వేసి అంత అందరికి తెలిసింది ఆ రిపోర్టింగ్. ఇట్లా మాకు ఎవరు లేరు అన్నాక డాడీ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని తీసుకొని ఇక్కడికి వచ్చాడు. నేను అన్న ఇద్దరం ఉంటాం ఇక్కడ.
ఇక్కడ ఇద్దరు.
ఇద్దరం ఉంటాం.
ఎవరు? నువ్వు తమ్ముడువా అన్నయ్య?
నేను తమ్ముని, అన్నయ్య బయట ఉన్నాడు.
అన్నయ్య ఎవరు? బయట ఉన్నాడా? ఓకే, ఇప్పుడు నీకు ఫుడ్ ఎలా ఉందమ్మా ఇక్కడ? మంచిగా ఉందా ఫుడ్?
ఫుడ్ బాగుంది అక్క, బాగుంది అక్క, నిజంగా బాగుంది అక్క.
నిజంగా చెప్పు, నిజంగా బాగుందా?
బాగుంది.
అంటే మీ సార్ ఏమన్నా అంటారని చెప్తున్నావా లేకపోతే?
అట్లేం లేదండి. ఇక్కడనే ఉంటాం కదా అక్క, బాగుంటుంది. బాగున్నా కాబట్టి ఇంతమంది.
అంతేనా?
ఆ!
అంటే ఇప్పుడు నువ్వు ఫిఫ్త్ క్లాస్లో వచ్చాను అంటున్నావు కదా, అందరూ అబ్బాయిలే.
ఆ!
సో అబ్బాయిలు అబ్బాయిలు ఒక దగ్గర ఉంటే డిషుమ్ డిషుమ్ అవుతుంది.
అందరూ అబ్బాయిలు. అయితే
సో మీరు ఎప్పుడన్నా కొట్టుకోవడం తిట్టుకోవడం అలాంటివి ఏమన్నా?
మేము పెద్దోళ్ళం కాబట్టి మేము ఇంతవరకు కొట్టుకోలే.
నువ్వు
అంటే చిన్నపిల్లలు కొట్టుకుంటారు. చిన్నపిల్లలు నేను అప్పుడు అంత లేకుండే అక్క.
చిన్నప్పటి నుంచి లేకుండానా?
ఆ!
ఎందుకని?
అప్పుడు మాకేం తెలియదు అక్క కొట్టుకోవడం.
ఆ!
ఆ!
అంటే కొంచెం ఎదిగినాక కూడా ఏం తెలియలేదా?
అంటే నేను ఇంతవరకైతే ఎవరిని కొట్టలేదు. ఇట్లా గొడవలు పడలే.
హ్మ్.
హ్మ్.